ఈరోజు ఒక వ్యక్తి పదకొండవ తారీఖు నాడు మన బంగారం షాప్లో ఉన్నటువంటి పతబస్తీలో జ్యువెలరీ షాప్ నిర్వహిస్తున్నటువంటి చేపూరు గోపి అనేతానికి లెవెంత్ రోజు ఫోన్ చేసి నేను బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టినా దాన్ని మీరు విడిపిస్తే మీకు తక్కువ ధరకు నేను ఇస్తాను అని మాయామటాలు చెప్పి నమ్మించడం జరుగుతుంది నమ్మిస్తే బ్యాంకులో బ్యాంకులో తాకట్టు ఉందంటే నిజమే నమ్మే అతను తక్కువ ధరకు ఇస్తామని చెప్పి చెప్పి భావించి అతను ఒక లక్ష ఇరవై రూపాయలు ఆయన అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది లెవెంత్ రోజున డిపాజిట్ చేసిన తర్వాత బ్యాంక్ కార్డుకి వెళ్ళి వెరిఫై చేస్తే ఆ బ్యాంకులో ఇతను బంగారం పెట్టలేదు అని చెప్పి యాక్సిస్ బ్యాంక్ బంగారం పెట్టలేదు అని చెప్పి తెలిసింది తెలిసి ఇమీడియట్లీ అతను వచ్చేసి మనకు సిఐ గారికి ఫిర్యాదు చేయడము అతను ఆ వినిపిస్తాని చెప్పి ఆ డబ్బులు అకౌంట్లో వేసిన తర్వాత ఎస్కేప్ అయ్యాడు అక్కడ నుంచి ఎస్కేప్ అయిన తర్వాత సీఏఆర్కి వచ్చి నేను మోసపోయినా ఆ బ్యాంక్ కార్డు యాక్సిస్ బ్యాంక్ పోయి కూడా తెలుసుకుంటాడు అతను అతని పేరు మీద కానీ ఏమీ లేదని చెప్పి తేలుతుంది తేలిన తర్వాత ఇతను వచ్చి కాంప్లైంట్ చేయడము కాంప్లైంట్ చేసి ఈరోజు వెర్లీ అవర్స్ ఇతన్ని నేరస్తుని పట్టుకోవడం జరిగింది ఇతను నేరస్తుల పేరు పల్లె మధుకర్ రెడ్డి ఇతను థర్టీ ఇయర్స్ ఉంటాడు ఇతని సొంత గ్రామం వచ్చేసి మానకొండూరు మండలము కరీంనగర్ డిస్ట్రిక్ట్ పోచంపల్లి విలేజ్ అతన్ని అక్కడ పట్టుబడి చేసి ఏ రోజు ఎర్లేవర్స్ తీసుకుని వచ్చి ఈరోజు అతన్ని విచారిస్తే అతను గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంకులో స్టాక్ మార్కెట్కి సంబంధించి సేల్స్ మేనేజర్గా పనిచేసిన అనుభవం ఉంది జల్సాలకు అలవాటు పడి అతను సులభంగా డబ్బులు సంపాదించాలంటే ఈ పంతాన్ని ఎంచుకోండు ముఖ్యంగా జ్యువెలరీ షాప్ల దగ్గరికి పోవడము మీకు తక్కువ ధరకు బంగారం ఇస్తాను నేను బ్యాంకులో డిపాజిట్ చేసి తాకట్టు పెట్టాను మా బంగారం దాన్ని విడిపియ్యాలి మీరు విడిపాలంటే నాకు కొన్ని డబ్బులు నేను తీసుకునే వాటి వాళ్ళకి కట్టాలి డబ్బులు ఇవ్వండి అని లక్ష ఇరవై వేలు లేకపోతే రెండు లక్షల గట్ల చేస్తూ ఈ విధంగా చాలా మందిని మోసపుచ్చిడు ఈ క్రమంలో మనము అతను వెరిఫై చేస్తే గట్ గతంలో గట్కేసర్ జూబ్లీ హిల్స్ మిర్యాలు కూడా నిజామాబాద్ టౌన్ ఏరియాల్లో కేసులు పెడితే వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకొని బయటపడ్డాడు వాళ్ళకు డబ్బులు ఇవ్వము మళ్ళీ బయటపడడం అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఇతని పైన విశాఖపట్నంలో కేసు సిద్దిపేట ఉప్పల్ మరియు మన నల్గొండ వంట టౌన్లో నాలుగు కేసులు ప్రస్తుతము రిజిస్టర్ అయ్యి ఉన్నాయి ఇతన్ని ఈరోజు రిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు గతం దానితో పోలిస్తే ఇంతకుముందు కేసుతో పోలిస్తే ఇది కూడా సిమిలర్ అఫైంది దాదాపుగా కాకపోతే ఏంటంటే ఇతని ఏమో ఏంటంటే బ్యాంకులో తాకట్టు తాకట్టు పెట్టిన గోల్డ్ దాన్ని ఎడిపియాలంటే డబ్బులు కావాలి తక్కువ ధరకు మీకే ఇచ్చేస్తాను అంటాడు అరే తక్కువకు వస్తుందా నాకు లక్ష రూపాయలు ఉంది నేను చాలా తక్కువ ధరకు ఇస్తానంటాడు కాబట్టి నేను ఏమవసరం అవసరం ఉందని చెప్పి ఇమీడియట్లీగా ఆయన అకౌంట్లో కట్టు కొట్టడము కొట్టి మోసపోతాడు ఆ లోపలైనా బయటికి వెళ్ళి వస్తుందని చెప్పి షాయొస్తుంది అంటే ఎస్కేప్ అయిపోతుంది ఈ విధంగా చాలామంది మోసపోయారు కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు కూడా ఎవరైతే ఉన్నారో ఇతను ఫోన్ చేసి కానీ ఇతను కానీ జ్యువెలరీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు అతని పట్ల అప్రమత్తంగా ఉండాలి బంగారం అనేది దాదాపు లక్ష రూపాయలు ఉన్నది ఇప్పుడు సులము కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ధరకు వస్తారంటే ఎవరు నమ్మడానికి వీల్లేదు నమ్మి మోసపోవద్దు అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మా పోలీసు వారికి కానీ హండ్రెడ్ డైల్ కానీ మా ఎస్ఎస్ఓలో కానీ ఇమీడియట్లీ సమాచారం అందించండి వాళ్ళని పట్టుకొని విచారిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళు రిపీట్ కాకుండా చూస్తాం ప్రజలందరినీ కూడా అప్రమత్తం ఉండవలసిందే కూర్చున్నాం థ్యాంక్ యూ అండి ఎయిత్ రోజున దేవరకొండ రోడ్లో ఉన్నటువంటి అనస్వి మెడికల్ షాపు దగ్గరికి ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఒక మగ ఒక మహిళతో పాటు ఇద్దరు కలిసి వచ్చారు వచ్చి మెడిసిన్స్ రావాలని చెప్పేసి అతని యజమానిని వేవల రాజు అని ఉంటాడు మెడిసిన్స్ రావాలని అడుగుతూ వాళ్ళు మాటల్లో పెట్టి వాళ్ళ దగ్గర ఉన్నాయో ఒక బంగారు చిన్నది ఇది తీసుకొని రావడం జరిగింది ఒరిజినల్ బంగారు సంబంధించి చిన్నది ఒక ఫీజు తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చి ఈ బంగారు పీస్ని తీసుకొని వచ్చి ఫస్ట్ మీకు తక్కువ ధరకు వస్తుంది బంగారము మేము తీసుకొని వస్తాము అని చెప్తే అతను సరే అని చెప్పి దాన్ని చెక్ చేయించుకుంటారు ఇద్దరు తెలిసిపోయి అతను కూడా వస్తాడు ఆ నేరస్తులు కూడా అతనితో పాటు వచ్చి జ్యువెలరీ షాప్కి పోయి చెక్ చేయించడం జరుగుతుంది చెక్ చేయిస్తే అని కన్ఫామ్ చేసుకుంటాడు అతను రాజు చేసుకున్న తర్వాత వాళ్ళకు మేము అది తీసుకొని వస్తాము బంగారం తీసుకొని వస్తాము ఇరవై రెండు తరాల బంగారం అని చెప్తారు చెప్పి మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత వచ్చేసి ఇది తీసుకొని రావడం జరుగుతుంది దీన్ని తీసుకొని వచ్చి ఇది వర్జన్లత అదే పురాతనమైనటువంటి బంగారం ఇది వర్జన్లే అని చెప్పేసి ఉత్తరిధులల్లో వెళ్ళింది అని చెప్పి అతనికి మాయ మాటలు చెప్పి దాన్ని అతన్ని నమ్మిస్తారు నమ్మిస్తే ముందు చెక్ చేసుకున్నాడు కాబట్టి ఇది కూడా బంగారం అని భావించి అతను ఇది తీసుకుని అతనికి ఐదు లక్షలకు ఇవ్వడం జరుగుతుంది ఆ ఐదు లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళు పరారీ అయిపోతారు ఈ సందర్భంగా ఎస్పీ గారి ఆదేశానుసారము మా సిసిఎస్ సిఐఆర్ జితేందర్ రెడ్డి మరియు టౌన్ ఎస్ఐ టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి మరి అదేవిధంగా సైదులు శంకర్ ఎస్ఐలు వాళ్ళ మా సిబ్బంది అందరూ కూడా వీరి గురించి టీమ్స్ ఫామ్ చేసి విస్తన్న క్రమంలో ఈరోజు డీజీఓ ఆఫీస్ దగ్గర అనుమానాస్పద వ్యక్తి నీరస్తున్నటువంటి భక్తుల యేసు ఇతను గతంలో ఆటో డ్రైవర్గా పనిచేశాడు ఇతనిది పెద్ద కాకాని గుంటూరు జిల్లా ఇతను మహిళతో పాటు ఏటు అయినటువంటి లక్ష్మితో పాటు గతంలో వచ్చిందని చెప్పేసి కన్ఫామ్ చేయడము ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది ఇతను గతంలో కుషాయ కూడా నల్గొండ కూడా పలు నేరాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నాడు గతంలో కూడా అరెస్ట్ అయ్యి జైలు పోయి వచ్చిలో ఆటో డ్రైవర్గా పనిచేస్తూ జలసాల కలపడబడి గుప్త నిధుల పేరుతోని ప్రజలను మోసపరుచుతున్నాడు ఫేక్ గోల్డ్ గుప్త నదిలలో దొరికినటువంటిది అని చెప్పి ఫేక్ గోల్డ్ ఆ ఫేక్ గోల్డ్ను చూపించి ప్రజలను మోసపరుచుతున్నాడు కాబట్టి ఈ సందర్భంగా అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నాలుగు లక్షల రూపాయలు రికవరీ చేయడము అదే ఫేక్ గోల్డ్ను కూడా స్వాధీనపరచుకోవడము సెల్ ఫోను అతనిచ్చినటువంటి ఒరిజినల్ ఏదైతే గ్రామం వరకు ఉన్నదో ఆ గోల్డ్ అది కూడా తీసుకుంటాము అది కూడా తీసి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు ఫోటో పంపిస్తున్నాం ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి మాయమాటలు చెప్పి తక్కువ ధరకు బంగారం వస్తుందని చెప్పి ప్రజలు ఎవరైతే ప్రజలు కానీ ఎవరైనా జ్యువెలరీ షాప్ యజమానులు కానీ అటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు నమ్మకండి దయచేసి తక్కువ ధరకు గోల్డ్ అనేది విలువైనది ఇప్పుడు లక్ష దాటింది దాదాపు లక్ష రూపాయలకు తులం బంగారం ఉంది నీకు ఐదు లక్షలకే ఇరవై రెండు గ్రాములు ఇస్తాననేది హాస్యాస్పదము అది దొరికే దొరికే సందర్భం కాదు కాబట్టి అటువంటిది ఎవరైనా వచ్చినప్పుడు దయచేసి అండర్ డైలకు కానీ మా ఎస్ఎస్ఓలకు కానీ మాకు కానీ వెంటనే సమాచారం ఇస్తే మేము వాళ్ళని పట్టుకోవడము ఫర్దర్ జరగకుండా చేయడం జరుగుతుంది ఇరవై రెండు తులాలది రావడం ఇరవై రెండు తులాలు ఇరవై రెండు తులాలు బంగారము ఐదు లక్షల కంటే రెండు ఇప్పుడు ఇరవై రెండు లక్షలు పడుతుంది అటువంటి ఐదు లక్షలకి ఎట్లు వస్తాయని డౌట్ రావాలా ఇక్కడ వేమలరాజు ఆ ఫస్ట్ ఇచ్చినటువంటి గోల్డ్ను చూసి ఇది నిజమేనే నమ్మి మోసపోవడం జరిగింది కాబట్టి ఫేక్ గోల్డ్ పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నా ముఖ్యంగా వీళ్ళు జ్యువెలరీ షాప్ వాళ్ళను తర్వాత బిజినెస్మెన్ను చూసుకుంటారు అమాయకంగా ఎవరైతే కనిపిస్తారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను బుర్రి కొట్టించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలు ఇది నోట్ చేసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ అండి